హాయ్ అండి. రేపే వినాయక చవితి కదా. మరి వినాయకుని పుట్టిల్లు కైలాసం మనందరికీ తెలుసు కదండి. మనం వ్రతకల్పంలో కథల్లో చెప్పుకుంటూ ఉంటాం, మన పురాణంలోంచి వచ్చిందే కదా. కైలాసంలో పార్వతీదేవి మరి అభ్యంగన స్నానం ఆచరిస్తూ తన నలుగు పిండితో ఒక బాలుని చేసి ప్రాణాలు పోసిందని, ఆ బాలుని సింహద్వారం వద్ద కాపు ఉంచిందని మరి అలా మనకి తెలుస్తోంది కదా. అలా వినాయక ఉత్పత్తి జరిగింది. తదనంతరం కథ తెలుసు, మళ్ళీ మనం రేపు చదువుకుంటాం కదా. మరి రేపు వినాయక చవితి అంటే మరి ఈరోజు మరి ఆ వినాయకుని పుట్టింటికి మనం సందర్శించబోతున్నాము. మరి ముందుగా మరి వినాయకుడు కూడా మనకి తెలియజెప్పింది ఏంటి? తల్లి తండ్రి తర్వాతే ఇంకా ఏదైనా కదా. ప్రధాన దైవాలు తల్లి తండ్రి, ఆ తర్వాతే ఇంకా వేరే గురువు కానీ ఇంకెవరన్నా కానీ. మరి అన్నదమ్ములిద్దరికీ కుమారస్వామికి వినాయకునికి పెట్టిన పందెంలో కూడా మరి ఆ కారణంగానే కదా, అదే కదా మరి ప్రాధాన్యత పొందింది. దాని ద్వారానేగా గెలిచాడు గణేషు. కనుక మరి ముందుగా మనం ఆ కైలాసాన్ని సందర్శించుకుందాం. మరి అక్కడి నుంచి బయలుదేరాడా లేదా వినాయకుడు, మరి మన ఇంటికి ఎప్పుడు వస్తున్నాడు ఏంటో మరి రేపు మరి అందరం ఆయన ఆహ్వానించుకుని భక్తితో వినాయక వ్రతాన్ని చేసుకుందాం. మరి ఇప్పుడు కైలాస పర్వతాన్ని కళ్ళారా వీక్షించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ కైలాస పర్వతాన్ని దర్శిస్తే మరి పార్వతీ పరమేశ్వరుని సందర్శించినట్టే కదండి.
తీసాను.
ఇప్పుడు కొద్దిగా పైన
మరి చూడండి క్లోజ్గా.
కొంచెం ఓపెన్ అయినట్టుంది.
అవునవునవును. ఒకటే ఇట్లా చూస్తే మనం నంది దగ్గర నుంచి చూసుకుంటూ వస్తే తల, కన్ను, అక్కడ ఇక్కడ కన్ను, మెడ, మోపురం, ఎంత బాడీ.
ఇక్కడ శివశక్తి ప్రత్యక్షంగా ఉన్న ప్రదేశం అని శివపురాణంలో కూడా చెప్పారండి. మరి బొందితో కైలాసం అనే మాట వింటుంటారు కదండి. బొంది అంటే ప్రాణం, కైలాసం అంటే శరీరం మాత్రమే కాదు, ఆత్మ కూడా ప్రవేశించగలటువంటి ప్రదేశం. మరి ఇది మరొక ప్రపంచం. కైలాసం అంటే సరిహద్దులు మసకబారే ప్రదేశం అని అగస్త్య మహర్షి చెప్పారు. మరి మహర్షి వేదవ్యాసుడు కూడా వాల్మీకి, భృగు వంటి యోగులు ఈ పర్వతం దగ్గరే సంవత్సరాల తరబడి ధ్యానంలో మునిగిపోయారట. కానీ కైలాస శిఖరాన్ని చేరుకోవటం ఎవరి వల్ల కాదని, సాధ్యం కాదని వివరించారంట. ఎందుకంటే అది భౌతిక ఎత్తు కాదు, అది స్పృహ యొక్క ఎత్తు అనమాట. అప్పటి వరకు అంటే అప్పుడేంటి ఇప్పుడేంటి ఎప్పుడైనా కానీ ఎవరు కైలాస పర్వత శిఖరాన్ని అధిరోహించలేకపోయారు. చాలా ప్రయత్నాలు జరిగినాయి, కానీ ప్రతిసారి ఏదో ఒక అవరోధం జరుగుతుందంట. శ్రమకోర్చి ఎక్కినా కూడా దిగేటప్పుడు ఏదో ఒక శక్తి వాళ్ళని లాగుతుందని చెప్పి చెప్పారట. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.